నా పేరు శ్రీరామ సూర్యం. నేను అమ్మవారి మీద పాడుతున్నాను. కుర్తాళం పేరిట అధిపతి గారు రచన. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. మానుష జన్మము వచ్చినందుకు మాతృత్వం మే రూపుదాల్చిన అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వర ముఖ్యులు బ్రహ్మణ్యులు మరి బ్రహ్మవాదులును ఏ తత్వమును ఎరుగ కోరెదరో ఆ తత్వమునకు మూల కందయో. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. నరసుర సిద్ధులు నాగ కిన్నెరలు నభచ్చరులు ముని నారదాదులు ఏ చరణంబులు ఎరుగుచుందురో ఎవ్వరి మనసున కొలిచెదరో. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. సుందర యమున సైకతముతో బృందావనిలో వియద్వీధులను ప్రేమ పరిమళము వెదజల్లడి మా వెన్నెల కొమ్మను చూడాలి, అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. శరద్ధాత్రిలో స్ఫురద్ధాత్రి అయి చలంచల చల చేలాంచలయౌ దేహం ఏ దేవాలయం అని దేహ సనాతన దేవేశ్వరుడని, దేహం ఏ దేవాలయం అని దేహి సనాతన దేవేశ్వరుడని. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. దివ్యయోగులే వచయించడి ఈ దేహములోనికి దిగివచ్చుటకై ఆదిశక్తి వేదాంత విహారిణి అఖిల జనని ఆనందమూర్తి అయి అమ్మను పిలవాలి, అమరుల కొమ్మను కొలవాలి. ఈ దేహములో ప్రాణముండగా, ఈ ప్రాణములో శక్తి ఉండగా, ఈ మనస్సులో స్మృతి ఉండగానే ఎట్టులకైనా ఎప్పటికైనా అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. ముగురమ్మలకు మూల కుటమ్మను ముందుగా చూడాలి. అమ్మల కన్నా అమ్మను కన్నా అమ్మను చూడాలి. అమ్మ అమ్మ అఖిలేశ్వరి అని అమరులు ఋషులు తమ తము కొలిచే. అమ్మ అమ్మ అఖిలేశ్వరి అని అమరులు ఋషులును సతతము కొలచే. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి. మానుష జన్మము వచ్చినందుకు మాతృత్వం మే రూపుదాల్చిన అమ్మను పిలవాలి, బంగారు బొమ్మను పిలవాలి. అమ్మను చూడాలి, బంగారు బొమ్మను చూడాలి.